శ్రీరామ జయం. వార్త అనగానే నన్నయ్య భట్టారకుల వారి జ్ఞాపకం వస్తారు మనకు. వార్త ఎందు జగము వర్ధిల్లుచుండు వర్తిల్లుచుండు. మహాభారతంలో నన్నయ్య చెప్పిన పద్యపాదం ఇది. వార్తను మనం న్యూస్ అని చెప్పుకుంటూ ఉంటాం. North, east, west, south news. News అన్న ఆ పదమే బహువచనం, ఏకవచనం కాదు. ఏకవచనానికైనా బహువచనానికైనా ఆంగ్లంలో ఒకే పదం న్యూస్, తెలుగులో మట్టుకు వార్త, వార్తలు. ఈ వార్తలను ఒక చోట నుంచి మరి ఒక చోటకి చేరవేసేటటువంటి వారు వార్తాహరులు. ఇది సవ్యమైన పదం. నేటి కాలంలో విలేకరులు అనే నూతన పదాన్ని వినియోగిస్తున్నారు. ఇంత చర్చ ఎందుకోసం అంటే, ప్రపంచంలో వార్తను ఒక చోట నుంచి మరి ఒక చోటకి తీసుకువెళ్ళినటువంటి మహానుభావుడు నారద మహర్షి. నారదుడు పుట్టినరోజు ఈరోజు నారద జయంతి. నారదుడు ఎటువంటి వాడయ్యా అంటే, భూలోకము, దేవలోకము, పాతాళము, ఇక్కడ అక్కడ అని కాకుండా అన్ని లోకాలు తిరిగేటటువంటి శక్తి కలవాడు. ఎవరి ముందైనా కూర్చొని మాట్లాడేటటువంటి చాతుర్యం కలవాడు. రామచంద్రుడిని చూచి, శ్రీరామ, సాక్షాత్తు మీరు ఈశ్వరుడి వలె ఉన్నారు. అమ్మను చూచి, సీతాదేవిని చూచి సాక్షాత్తు మీరు పార్వతి వలె ఉన్నారు అనేటటువంటి సంబోధనలతో లోకమంతా ఉన్న పురుషకారమంతా కూడా రాముడు, లోకంలో ఉన్న స్త్రీ శబ్దమంతా కూడా సీతాదేవి అంటూ చెప్పేటటువంటి ధిషణ నారదుల వారిదే. అధ్యాత్మ రామాయణాన్ని స్మరిస్తే ఈ సందర్భం జ్ఞాపకం వస్తుంది. అటువంటి నారదుడు జన్మించిన ఈ రోజు నారద జయంతి వార్త లేక వార్త ప్రచారం, వార్త రచన నేపథ్యంగా ఉండే విలేకరులు, జర్నలిస్టులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి రోజు ఈరోజు. లోకంలో ఎన్నో రోజులను మనం స్మరిస్తున్నాం, ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం. Parents day, teachers day, father's day, mother's day, కొత్త కొత్త రోజులు వచ్చేస్తున్న తరుణంలో వార్త లోకానికి అందించాలి, వార్త ప్రపంచానికి మేలు చెయ్యాలి, ఎక్కడో ఏదో జరిగింది తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాసతో ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా, ఏ ఆపద అయినా సరే మొక్కవోని ధైర్యంతో నిద్రాహారాలు మాని జీవితమంతా కూడా ప్రపంచ సేవకే అంకితం అయ్యే విధంగా వార్తలను సేకరించి అందరికీ అందించేటటువంటి వృత్తి నేపథ్యంలో ఉండేటటువంటి వార్తాహరులకు సంబంధించిన రోజు జర్నలిస్ట్ డే అని ప్రకటించవలసిన రోజు నారద జయంతి. ఇక్కడ ఈ కథ జరగబోతోంది. లోకాలకు మేలు చెయ్యాలి, లోకంలో అందరూ కష్టపడుతున్నారు అని ఆలోచించిన నారదుడు ఏకదా నారదాయోగి పరానుగ్రహకాంక్షయ, ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్షయ పర్యటన విధానంలోగాన్ మర్త్యలోకముపాగతః తత్ర దృష్ట్వా జనాన్ సర్వాన్ నానా క్లేశ సమన్వితాః. సత్యనారాయణ వ్రత కథలో కూడా నారదుడే అందరినీ చూచి అయ్యో అనుకుని వైకుంఠానికి వెళ్ళి స్వామిని చూచి స్తోత్రం చేసి ఈ కష్టాలు వీరికి ఎలా పోతాయా, ఏదైనా ఉపాయం ఉందా అని అడిగి తెలుసుకుని సత్యవ్రతం ఇది అని తెలుసుకుని లోకానికి వచ్చి మళ్ళీ చెప్పడంతో లోకులంతా కూడా ఆనందంగా ఉన్నారు, కథలు చేసుకున్నారు, సంతోషంగా ఉన్నారు. ఈ వీధిని మీరు వెళ్ళకూడదు, ప్రమాదం అని చెప్పే వ్యక్తి, లేదా ఈ మార్గాన వెళితే మీకు క్షేమం లాభదాయకం అని బోధించే వ్యక్తి వార్తా విలేకరి, జర్నలిస్ట్ అని చెప్పాలి. అటువంటి వార్తా విలేకరులందరికీ కూడా క్షేమం కలగాలి అని మనం ఆ శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేద్దాం. జర్నలిస్ట్ డే అని ప్రకటించవలసిన రోజు నారద జయంతి. తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. భగవంతుడి కరుణతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.